చిన్న బ్రదర్ అయితే ఉన్నాడు. యాక్చువల్ గా ఎప్పటి నుండో మా ఇంట్లో ఉంటున్నా, మీరు ప్రతి వీడియోలో వాడిని చూస్తూనే ఉన్నారు కదా. వాడైతే నాకు ఒక బ్రదర్ లాగా ప్రతి ఆ చంటి బాయ్ వాడైతే నాకు ఒక బ్రదర్ లాగా చాలా సపోర్ట్ చేసి అసలు నోట్లో నుండి మాట తీయడు, అంత మంచోడు.
చంటి బాయ్, చిన్ని బాయ్, చిన్న చిన్న
చూడటానికి ఎంత క్యూట్ గా ఉన్నాడో వాడి గుణం కూడా అంతే క్యూట్ గా ఉంటది యాక్చువల్ గా అయితే. ఫస్ట్ రాఖీ నేనైతే టైగర్ కి కడతాను.
బొట్టు పెడతారా, రాఖీ పెడతారా?
ఆ?
బొట్టు పెట్టాలి ఫస్ట్.
బొట్టు పెడతారా, రాఖీ పెడతారా?
ఆ, అదే అంటున్నా, బొట్టు చూడండి, బొట్టు పెడతా రాఖీ కడతావా అంట. ఫస్ట్ అయితే టైగర్ కి కడతా నేను, బొట్టు పెట్టి కడతా. ఫస్ట్ టైగర్ కి కడతాను. టైగర్ కి ఫస్ట్ రాఖీ. యాక్చువల్ గా నేను రాఖీ సెలబ్రేషన్స్ చేసుకోవద్దు అనుకున్నాను, బట్ టైగర్ కి ఫస్ట్ రాఖీ కదా, అలా ఎలా ఉంటాను అని చెప్పేసి అట్లీస్ట్ నేనన్నా కడదాం టైగర్ కని అయితే కడుతున్నాను. ఏయ్ ఓయ్ కడదా కట్టాలా నాన్న నీకు?
ఏ కట్ట అంటారు. చి ఆడు చిన్నది కట్టు, చిన్నది చిన్నవి ఉన్నాయి కదా.
చిన్నదా? ఆ పెద్దదే కడతా, పెద్దదే.
ఆ పెద్దది మళ్ళీ పట్టుకోనికి రాదు.
ఏం కాదు ఏం కాదు. ఎందుకు వాచ్ ఎందుకు నోట్లో పెట్టుకుంటాడు వీడు?
ఆడు వాచ్
అసలు ఏదైనా నోట్లో ఉంటేనే కూర్చుంటాడు, లేకపోతే అస్సలు కూర్చోడు.
ఇగో ఇగో
కుంకుమ పెట్టుకుంటావా?
చిన్న పెట్టు చాలు.
చిన్న కన్నా చిన్న కన్నా అయ్యా రాఖీ చూసినావా నువ్వు?
చాలు, వెరీ గుడ్.
ఫస్ట్ రాఖీ కదా నీకు. హ్యాపీ రక్షాబంధన్ టైగర్. మా అమ్మతో కట్టించుకోవా నువ్వు? రక్షాబంధన్ అంటే మనకి రక్షగా ఉండాలి అని చెప్పేసి మనం రాఖీని కడతాము. మనకి రక్షగా ఎవరు అనిపిస్తారో మనం వాళ్ళకి కడతాము. నాకైతే పెళ్ళైనప్పటి నుండి మా వారి రక్షగా ఉన్నారు, అందుకని నాకు ఇంకా ఫ్యూచర్ లో కూడా ఎప్పటికీ రక్షగా ఉండాలి, నన్ను బాగా చూసుకోవాలి. రక్షాబంధన్ అనేది ఒక బాండ్, అది ఎవరికైనా ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కైనా, సిస్టర్ ఇంకా బ్రదర్ కైనా, అది ఒక రక్ష కాబట్టి ఎవరికైనా టై చేయొచ్చు. మా హస్బెండ్ కి టై చేస్తున్నంత మాత్రం నాకు తప్పేమీ కాదు. అడుగుతున్నారు కదా టైగర్ వాయిస్ పెట్టండి అక్క అని చెప్పి, ఇప్పుడైతే ఫుల్ గా పాటే పాడేస్తున్నాడు ఏకంగా మీకోసం. మా తమ్ముడు చూడండి ఎంత సాంప్రదాయమో, ఇలా పెట్టి మరి బొట్టు పెట్టించుకుంటున్నాడు. వరలక్ష్మి వ్రతం పూజ చేస్తాం కదా, అందులో ప్రతి ఒక్క ముత్తైదుకి బొట్టు పెడితే వాళ్ళు రిటర్న్ లో బొట్టు పెడుతున్నారు కదా, అందుకని మీరు బొట్టు పెట్టంగా రిటర్న్ లో బొట్టు పెడుతున్నారు. వీరికి రాఖీ ఉంది. ఎవరు కట్టిరా ఇది? ఏ అక్క? ఇద్దరు అక్కలు ఉన్నారు వీరికి. అఖిల, అఖిల నిఖిల.
అఖిల నిఖిల
నిఖిల ఎప్పుడు ఫీల్ అవుతది, అక్క వాడు నన్ను మంచిగా చూసుకోడు, ఎప్పుడు నాతో మంచిగా ఉండడు. ఇప్పుడు కూడా అఖిల కట్టిన రాఖీని ఉంచుకున్నాడు కానీ నిఖిల కట్టిన రాఖీని సిస్టర్ కి ఒకలాగా ఇంకో సిస్టర్ కి ఇంకోలాగా చూసి పార్షాలిటీ మాత్రం చేయకండి. ఎందుకంటే అమ్మ కడుపులో అందరూ పుట్టినప్పుడు అందరిని ఈక్వల్ గా చూడాలి కానీ ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకోలా చూసి పార్షాలిటీ చేస్తే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారో ఆ పొజిషన్ లో మీకుంటే అర్థమవుతది. యాక్చువల్గా సరిపోతుందా?
సరిపోతుంది.
సరిపోతుంది.
వన్ గ్రామ్ గోల్డ్ అనుకున్నా అక్క.
అంత స్తోమత నాకు లేదురా, ఉంటే బాగానే ఉంటుండే.
నువ్వేనా పుష్ప టూలో పుష్పరాజు అనుకుంటారా? వన్ గ్రామ్ గోల్డ్ పెట్టికే
అవును వీడు పుష్పనే అనుకుంటుండు, పుష్ప.
పుష్పనే.
పుష్ప.
తగ్గేదేలే, తగ్గేదేలే,
వీడు కూడా తగ్గేదలే, టైగర్ కూడా తగ్గేదలే, తగ్గే.
తగ్గేదేలే, తగ్గేదేలే.
ఈ పుష్పగోల్ ఆపురా అయ్యా. కట్నమేది పైసలు తీయాలిగా.
వన్ గ్రామ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, మళ్ళీ అక్క దగ్గర నుంచి ఏమి
వన్ గ్రామ్ అమ్మ పెద్ద కట్టనే తీసిండ్రు చంటిగాడు.
ఒరిజినల్ డూప్లికేట్ అవి?
ఒరిజినల్.
ఒరిజినల్.
ఎప్పుడు చూడాలి మీరు.
అయ్యో అమ్మా, ఏడికెళ్ళి తెచ్చినవురా?
అమ్మ ఏటీఎం లో నుండి ఇప్పుడే డ్రా చేసుకొచ్చినావా ఇట్లా?
ఏ నిజమా?
ఇప్పుడే. అయ్యో అయ్యో
ఏ
నువ్వేం పెట్టిస్తున్నావు నాన్న? నువ్వేమి ఇస్తావు నాకు?
ఓ చింపేసిండు.
అమ్మో
డబ్బులు పెట్టిన అక్క, వచ్చేసారి రెండు తులాలు బంగారం పెడతా అక్క.
అబ్బా బంగారు జోక్ చపాతి ఇవన్నీ మా డబ్బులే. వీడికి ఇస్తే చూసారా సినిమా సినిమానే తీసేస్తుండు.
అట్లా.
అన్ని వాడే కింద వాడే తీసి తీసి.
పట్రా పట్టు, చింపు చింపాలని కదా నీ టార్గెట్ మొత్తం.
నేను వీడియోస్ తీస్తుంటే చాలా సింపుల్ గా అనిపిస్తుంది. ఒక దిక్కు వాడిని మేనేజ్ చేసుకుంటూ ఒక దిక్కు కంటెంట్ క్రియేట్ చేయాలంటే ఎంత హార్డ్ వర్క్ చేయాలో ఒకసారి మీరే ఆలోచించండి. అండ్ కొందరు కొందరు బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ఈవెన్ ఫ్యామిలీ వాళ్ళు పెట్టారు నాకు కొందరు, వాళ్ళ పేరు నేను రివీల్ చేయను. కానీ అసలు ఫ్యామిలీ వాళ్ళు బయట వాళ్ళు మన గురించి తెలియదు పెట్టారు అనుకుంటే ఏమన్నా అనుకోవచ్చు. బట్ ఫ్యామిలీ వాళ్ళు ఇలా బ్యాడ్ కామెంట్ పెడితే ఎంత బాధగా ఉంటది. ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి కూడా ఇలా పెడితే ఎలా ఉంటది?
ఇగో
ఇది వాడిచ్చింది, నువ్వెందుకు కాపీ చేస్తున్నావు వాడిది? కానీ నీకు చెప్పు.
ఏం చెప్పాలి?
నీ ఆస్తి నీ అంతస్తు నాకేం అవసరం లేదు, నీ ప్రేమ
వద్దా? ఏం కావాలి మరి?
నాకు యాక్చువల్ గా నీ అంటే నువ్వు నిజంగానే తీసుకున్నావు.
నా ఏమొద్దు, వద్దంటున్నావు కదా, వద్దేమో అని.
వద్దు నాకైతే మా హస్బెండ్ లవ్ ఉంటే చాలు, అది మాత్రమే నేను కోరుకుంటున్నా. నిజంగా నేను మా హస్బెండ్ ఎందుకు రాఖీ కట్టినా అనుకోవచ్చు. యాక్చువల్ గా నా మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుందని చెప్పాను కదా, అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ విషయంలో అయినా మా హస్బెండ్ సపోర్ట్ ఎంతలా చేశారంటే ఇలాంటి హస్బెండ్ రావడం నిజంగా నేను చాలా లక్కీ. యాక్చువల్ గా నాకు ఆ దేవుడు అలా రాశాడేమో, ఒక దిక్కైతే నీకు ప్రేమ లేదు, ఇంకో దిక్కు నాన్న ప్రేమ వెతుక్కో అన్నట్టుగా అయితే నాకు ఇలా రాశాడు. నేనైతే ఈ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మూమెంట్ అన్నా దీపం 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 కావాలంట వీడికి. దీపం నాన్న అది.